ఇప్పటి వరకు సేకరించిన విష్ణు గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. పద్మశాలి 16 intiperlu, రెడ్డి 2 intiperlu, బోయ 3 intiperlu, వెలమ 1 intiperu, యాదవ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన విష్ణు గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu కరిదాసు, పద్మశాలి, విష్ణు gotram. intiperu గంజాం, పద్మశాలి, విష్ణు gotram. intiperu గజం, పద్మశాలి, విష్ణు gotram. intiperu గుంజ, పద్మశాలి, విష్ణు gotram. intiperu గుంజారి, పద్మశాలి, విష్ణు gotram. intiperu గురుగింజ, పద్మశాలి, విష్ణు gotram. intiperu గురువింజ, పద్మశాలి, విష్ణు gotram. intiperu గురువిందల, పద్మశాలి, విష్ణు gotram. intiperu పంకజం, పద్మశాలి, విష్ణు gotram. intiperu పదిరి, రెడ్డి, విష్ణు gotram. intiperu పింజం, పద్మశాలి, విష్ణు gotram. intiperu పుంజం, పద్మశాలి, విష్ణు gotram. intiperu పోసిన, పద్మశాలి, విష్ణు gotram. intiperu బసవ, బోయ, విష్ణు gotram. intiperu భరిమంధాల, బోయ, విష్ణు gotram. intiperu భల్లెల, బోయ, విష్ణు gotram. intiperu మద్ది, రెడ్డి, విష్ణు gotram. intiperu మరడాని, వెలమ, విష్ణు gotram. intiperu యఠం, యాదవ, విష్ణు gotram. intiperu వింజం, పద్మశాలి, విష్ణు gotram. intiperu విజం, పద్మశాలి, విష్ణు gotram. intiperu శ్రీలక్ష్మి, పద్మశాలి, విష్ణు gotram. intiperu శ్రీవిష్ణవ, పద్మశాలి, విష్ణు gotram.